హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పాషా. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి భీమవరం జాతికి సంబంధించినటువంటి మెట్టవాటం, అదేవిధంగా రిచ్ వాటానికి సంబంధించిన హై క్వాలిటీలు అనమాట. సో క్వాలిటీలు అయితే మంచి క్వాలిటీలు. సో మొత్తం ఆరు పుంజులు ఆరు పెట్టలు అయితే సేల్ పర్పస్ రావడం జరిగిందండి. అడ్రస్ వచ్చేసి గన్నవరం దగ్గర మంతెన ఏరియా అని చెప్పేసి బ్రదర్ అయితే చెప్తున్నారు. సో అదండి ఫ్రెండ్స్, వీడియోకి వచ్చేసి ఒక థర్టీ లైక్స్ టార్గెట్ ఇస్తున్నాను. అండ్ ఇంకో విషయం, మీకు సంబంధించిన సేల్ వీడియో మన ఛానల్ అప్లోడ్ చేయాలంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్ వచ్చేసి ఛానల్ నెంబర్ అండి. ఎవరికైనా కోళ్ళు సేల్ చేయాలి ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి నీట్గా ఫోటోస్ అన్ని తీసి పంపించండి. డెఫినెట్గా మీ వీడియోని మన ఛానల్ అప్లోడ్ చేద్దాం. సో ముందుగా వచ్చి పెట్టల సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూద్దాం. సో ఇందులో అబ్రాసులు, నల్లకట్ట రసంగులు, అదేవిధంగా కాకులు, సారీ కక్కెర, సీతు ఒకటి, డేగ ఒకటి, కాకి ఒకటి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ రంగులు అయితే ఉన్నాయండి. పెట్టల సంబంధించిన అదర్ ఇన్ఫర్మేషన్, బరువులు వచ్చేసి రెండు నుంచి మూడు కిలోలు అండి. సో అన్ని పెట్టలు కూడా డబుల్ బాడీకి సంబంధించిన పెట్టలుగా బ్రదర్ అయితే చెప్తున్నారు. పెట్టలు ఆర్ఈటీకి సంబంధించినటువంటి ఏజ్లు వచ్చేసి పన్నెండు నెలల వయసు అయితే ఉంటుందని చెప్పేసి బ్రదర్ అయితే చెప్తున్నారు. సో గుడ్లన్నీ కూడా ఒకసారి అయితే కంప్లీట్ చేసుకున్నాయని చెప్పేసి మొత్తం పెట్టలండి, మొత్తం అయితే ఒకసారి అయితే గుడ్లు అయితే పెట్టాయని చెప్పేసి బ్రదర్ అయితే చెప్తున్నారు. సో ఇందులో వచ్చి భీమవరం జాతికి సంబంధించినటువంటి మెట్టవాటం, అదేవిధంగా రిచ్ వాటం క్వాలిటీలు అయితే ఉన్నాయన్నమాట. వీటికి సంబంధించిన ప్రైజులు వచ్చేసి ఐదు వేల రూపాయల నుంచి ఏడు వేల రూపాయల మధ్యలో ఈ ఆరు పెట్టాలకు సంబంధించిన ప్రైజులు ఉంటాయని చెప్పేసి బ్రదర్ అయితే చెప్తున్నారు. సో ఇవి ఓవరాల్గా ఫిక్స్ ప్రైస్ అయితే కాదండి, ఖచ్చితంగా మాట్లాడుకున్నట్లయితే కొద్దిగా డిస్కౌంట్ అనేది కూడా ఇస్తామని చెప్పేసి బ్రదర్ అయితే చెప్తున్నారు. సో అదండి, మీకు ఏమన్నా పెట్టాల్సిన సంబంధించిన ఏమైనా వీడియోలు కావాలన్నా కూడా మీరు ఆయన దగ్గర నుంచి తెప్పించుకోవచ్చు. ఒకటి రెండు సార్లు క్వాలిటీలు కానీ వాటాలు కానీ ఒకటి రెండు సార్లు చెక్ చేసుకొని మీరు వీటిని తీసుకునే తీసుకునే అవకాశం అయితే ఉంది. సో ఇంకా మనకి సెకండ్ వచ్చేసి పుంజులండి. పుంజుల్లో కక్కెరలు అదేవిధంగా నెమళ్ళు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి బ్రదర్ అయితే చెప్తున్నారు. సో అదండి, మొత్తం పుంజులు కూడా ఆరు పుంజులు అనమాట. హైట్లు వచ్చేసి ఇరవై మూడు అండి. బరువులు వచ్చేసి ఒక్కొక్క పుంజు నాలుగు కిలోలు ఉంటుంది. ఇంకా వయసులు వచ్చేసి ఒక సంవత్సరం నుంచి ఒకటిన్నర సంవత్సరం వయసుకు సంబంధించిన పుంజులు అయితే ఇందులో ఉన్నాయని చెప్పేసి బ్రదర్ చెప్తున్నారు. సో ఓవరాల్గా ఇవైతే మంచి కండిషన్లో ఉన్నాయని చెప్తున్నారండి. సో పుంజులు ఆర్ఈటీకి సంబంధించినవన్నీ కూడా భీమవరం మెట్టవాటం, అదేవిధంగా రిచ్ వాటానికి సంబంధించిన క్వాలిటీలు ఉన్నాయి. ఇంకా వీటికి సంబంధించిన ప్రైజులు కూడా చూసుకున్నట్లయితే పదివేల రూపాయల నుంచి పదమూడు వేల రూపాయల మధ్యలో ఈ పుంజులకు సంబంధించినటువంటి ప్రైజులు ఉంటాయని చెప్పేసి చెప్తున్నారు. ఇవి కూడా ఖచ్చితంగా ఫిక్స్ ప్రైజ్ అయితే కాదండి, మీకు డిస్కౌంట్ అనేది అవైలబుల్ ఉంటుందని చెప్పేసి బ్రదర్ అయితే చెప్తున్నారు. సో ఇవైతే ప్రజెంట్ కండిషన్లో ఉన్నాయి, మీరు తీసుకెళ్ళి యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి బ్రదర్ అయితే చెప్తున్నారు. అదేవిధంగా బ్రదర్ దగ్గర వచ్చేసి ఆరు నెలల పట్టాలు కూడా ఒక ఐదు ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారండి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే బ్రదర్ అయితే కాంటాక్ట్ అవ్వండి, ఆయన చెప్తారు మీకు డీటెయిల్స్ అన్ని. బ్రదర్ పేరు బ్రదర్ పేరు బాబీ గారు అండి. సో ఇంకా నెంబర్ అయితే టైటిల్ ఉంటుంది. ఓనర్ అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ చూసుకున్నట్టయితే తెలంగాణ, ఆంధ్ర, అదేవిధంగా బెంగళూరు మెయిన్ మెయిన్ ఏరియాస్కి ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తారనమాట. సో ఖర్చులు అయితే మీరే పెట్టుకోవాలని చెప్పేసి బ్రదర్ అయితే చెప్తున్నారు. నా బెటర్ సజెషన్ ఏంటంటే మీరు దగ్గరికి వెళ్ళి ఒకటి రెండు సార్లు చెక్ చేసుకుని తీసుకుంటే అది మీకైతే చాలా మంచిదన్నమాట. సో ఫ్రెండ్స్, వాళ్ళ వీడియో తింటండి. Thank you, thank you to all.